ఓం నమ శివాయ. ఇక్కడ చూసుకోండి, ఎవరికైతే వేళ్ళు బాగా పొడవుగా ఉంటాయో వాళ్ళని మనం ఇంటెలిజెంట్ వ్యక్తులు అంటాం అనమాట. వాళ్ళకి తెలివితేటలు చాలా బాగుంటాయి. సో ఎవరికైతే అలాగే ఎవరికైతే వేళ్ళ మధ్య గ్యాప్లు సందులు ఎక్కువగా ఉన్నట్లయితే వాళ్ళు డబ్బులు బాగా ఖర్చు చేస్తుంటారు. వాళ్ళ వాళ్ళ చేతిలో డబ్బులు నిలవవు, డబ్బులు బాగా ఖర్చు చేస్తుంటారు. సో అలాగే మనం చూసుకున్నట్లయితే వేళ్ళ మధ్య గ్యాప్ ఎప్పటికీ ఎవరికి కానీ మామూలుగా గ్యాప్లు అనేవి ఎక్కువగా ఉండకూడదు, అవి చూసుకోవాలా. ఒకవేళ గ్యాప్లు అనేవి ఎక్కువగా ఉన్నట్లయితే డబ్బులు ఖర్చు అవుతుంటాయి. సో వాళ్ళు ఏం చేయాలంటే డబ్బులు ఖర్చు అవుతున్న వాళ్ళు సో శుక్రవారం పూట ఆవుకి ఆకుకూరలు కానీ క్యారెట్, బీట్రూట్ ఇలాంటివి తినిపిస్తూ ఉండడం వలన వాళ్ళకు మనీ ఖర్చు అనేది తగ్గుతుందనమాట. సో ఆ రెమెడీ చేసుకోండి గ్యాప్ ఎక్కువగా ఉన్నట్లయితే వేళ్ళ మధ్య. సో అలాగే వేళ్ళు వచ్చేసి మనకు సున్నితంగా ఉన్నట్లయితే, ఎవరికైతే వేళ్ళు సున్నితంగా ఉంటాయో వాళ్ళని సెన్సిటివ్ పీపుల్స్ అంటాము. సెన్సిటివ్ థింకింగ్ అని సెన్సిటివ్ థింకింగ్ చేసే వ్యక్తులుగా మనం గుర్తిస్తాం అనమాట. సో వేళ్ళు అనేవి ఎప్పటికైనా పొడవుగా ఉంటే చాలా మంచిది, కానీ గ్యాపులు అనేవి ఎక్కువగా ఉండకూడదు, అవి చూసుకోండి. ఒకవేళ మీకు అలా ఉన్నట్లయితే కనెక్ట్ అవ్వండి, కాంటాక్ట్ అవ్వండి, మెసేజ్ చేయండి, నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఫాలో అవ్వండి. ఓం నమ శివాయ.